సార్ నమస్తే సార్. ఏం పేరు సార్ మీ పేరు?
కుమార్.
కుమార్. ఏ ఊరు?
మేకలకుంట.
మేకలకుంట. సార్, మా ట్రాపికల్ అగ్రో కంపెనీ మీకు 1వ తారీఖున, మన ఆగస్టు 1వ తారీఖు 8వ నెల 2025లో మన 1వ తారీఖు ఇవాళకి 5 రోజులు మన ప్రాక్సీ ఐదు పంపులకి డెమో కొట్టించాము. 10 లీటర్ల పంపుతోనే ఐదు పంపులకి డెమో కొట్టించాము. పత్తి సాల మధ్యలో కొట్టించాము మనం. ఇది అప్పుడు కొట్టక ముందు మనం 1వ తారీఖు ఏ హైట్ ఉంది గడ్డి, ఎన్ని రకాల గడ్డి జాతులు ఉన్నాయి చెప్పండి సార్ మీరు.
అన్ని జాతి.
కుమార్ గారు.
అన్ని జాతి అయితే పనిచేసింది.
అన్ని తుంగ కానీ ప్రతిది.
తుంగ, మొత్తం ప్రతి ఒక్క జాతి.
ప్రతిది. మన పత్తి సాలలో కొట్టుకోవచ్చా ప్రతి రైతు?
కొట్టుకోవచ్చు.
ఎందుకంటే మన ప్రతి సాలకి ఏంటంటే డూము ఏది పచ్చగుంటే అది చస్తది.
సత్తే కానీ డూమ్ వేసుకొని
ఇప్పుడు ఆ డూమ్ చేసుకొని కొట్టుకోవాలి. మీరు డూమ్ చేసి ఆ రోజు కొట్టింది ఈ రోజులలో ఎలాగుంది మీకు? అది టోటల్గా ఏ గడ్డి టోటల్ చచ్చింది, మొత్తం చచ్చింది.
గడ్డి అయితే శుభ్రంగా చచ్చిందిలే.
ఇంకో రైతుకు ఇది ఉపయోగపడుతుందా?
కొట్టవచ్చు.
కొట్టుకోవచ్చా? ఏదన్నా ఉన్నా మన ప్రతి ఏ గడ్డి జాతన చచ్చిపోతుంది.
ఏ జాతి ఉన్నా
అది తుంగ మొత్తం గుల్లయిందా? తుంగ కానీ గరక కానీ, ఏది మన ఆకు జాతి ఇది ఏంది అది?
జాతి.
ఆకు జాతి మొత్తం టోటల్గా.
మొత్తం గుల్లయింది.
టోటల్గా ఇది కొట్టింది.
కొట్టింది.
ఒక్క సాలు మనకు కొట్టలేదు. ఇది పక్కనే ఇది కొట్టలేదు కదా, ఇది కొట్టలేదు. పత్తి వరుస సాలు ఇది కొట్టలేదు. ఇది వేరే మందు కొట్టారు ఆల్రెడీ. వేరే మందు కొట్టిన దానికి మన ఈ ప్రాక్సీ కొట్టిన దానికి ఎలా ఉంది? ఎక్కువ త్వరగా ఏది రిజల్ట్ ఉంది తొందరగా రైతుకి?
ఈ మందే త్వరగా రిజల్ట్ ఉంది.
ప్రాక్సీ తొందరగా రిజల్ట్ ఉంది.
లేట్గా వస్తుందిలే కానీ.
ఇది లేట్గా వస్తుంది, తొందరగా ఉంది. ఎటువంటి గడ్డి ముదిరింది కూడా చచ్చిపోయింది. తుంగ చూడు, పూతుంది తుంగ.
పోయింది, మళ్ళీ అవకాశం కూడా లేదు. ఎగురొచ్చే అవకాశం కూడా లేదు.
ఓకే. రైతు అయితే ప్రతి ఓడు వాడుకోవచ్చా పత్తి సాలలో? కొంచెం మనము కాడ ముదిరిన తర్వాత పత్తిలో ప్రతి రైతు వాడుకోవాలి, దీన్ని వాడుకోవచ్చు. ఓకే, మీ అభిప్రాయం అయితే ఓకే కదా? ఓకే, రిజల్ట్ అయితే అంతా ఓకే కదా? Okay, thank you.